మయన్మార్, థాయ్‌లాండ్ భూకంపాల విపత్తులో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ ప్రకంపనల విధ్వంసానికి రెండు దేశాల్లో కలిపి మృతుల సంఖ్య వెయ్యి దాటింది. ఒక్క మయన్మార్లోనే కనీసం వెయ్యి మందికి పైగా మరణించినట్లు మయన్మార్ మిలిటరీ అధికారులు వెల్లడించారు. మరో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది గాయపడినట్లు పేర్కొన్నారు. ముప్పై మంది ఆచూకీ దొరకలేదని చెప్పారు. అటు బ్యాంకాక్లో పది మందికి పైగా మరణించగా ఓ భారీ భవంతి కూలిన ఘటనలో దాదాపు యాభై మంది నిర్మాణ కార్మికులు గల్లంతయ్యారు. భూకంపాల ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని అమెరికా జియోలాజికల్ సర్వే అంచనా వేసింది.
పదకొండు గంటల యాభై.
భూకంపం కారణంగా ఇప్పటికే అతలాకుతలమైన మయన్మార్లో ఇవాళ మధ్యాహ్నం నాలుగు పాయింట్ ఏడు తీవ్రతతో మరోసారి భూమి కంపించినట్లు అధికారులు వెల్లడించారు. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రభావిత దేశాలకు సహాయక సామగ్రిని పంపుతున్నామని ఐక్యరాజ్యసమితి జనరల్ సెక్రటరీ ఆంటోనియో గుటెరస్ వెల్లడించారు. మయన్మార్లో శుక్రవారం మధ్యాహ్నం నిమిషాల వ్యవధిలో రెండు భారీ భూకంపాలు సంభవించాయి. ఈ ప్రభావంతో పొరుగున ఉన్న థాయ్‌లాండ్ రాజధాని బ్యాంకాక్లోనూ తీవ్ర ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీంతో తీవ్ర ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది. వందల సంఖ్యలో భారీ భవనాలు పేకమేడల్లా నేలమట్టమయ్యాయి. ప్రార్థనాలయాలు, సాధువుల మఠాలు కుప్పకూలాయి. శిథిలాల కింద చిక్కుకొని అనేక మంది విలవిల్లాడుతున్నారు. రెండు దేశాల్లోనూ అక్కడి ప్రభుత్వాలు వివిధ ప్రాంతాల్లో అత్యయిక పరిస్థితిని ప్రకటించాయి.